హాయ్ గాయ్స్, ఇప్పుడు టైం అయితే మధ్యాహ్నం రెండు గంటల ముప్పై నిమిషాలు అవుతుంది. ఈ టైంలో మనకి mirchiload ఉందని చెప్పేసి ఫోన్ చేశారు. mirchi అంటే పెద్ద లాంగ్ కూడా కాదు, అది మా ఊరు నుంచి ఇక్కడ ఏసీకి అనమాట. ఇబ్రహీంపట్నం దగ్గర ఒక ఏసీ ఉంది, ఆ ఏసీ దగ్గరికి తీసుకెళ్ళాలి. మొత్తం మీద టోటల్గా ఒక ముప్పై ఐదు కిలోమీటర్లు ఏమో వస్తుంది మా ఊరు నుంచి ఏసీ కాడికి. అక్కడికైతే వెళ్తున్నాను. అండ్ యాక్చువల్గా ఆ కిరాయి నేను బండి కొన్న కొత్తలో నాకు వచ్చేది. తర్వాత వేరే వాళ్ళు బండి కొనటం వల్ల వాళ్ళు కొంచెం కిరాయి తక్కువ చేసేసరికి ఆయన నాకు చెప్పట్లేదు. మరి ఇప్పుడు ఎందుకు చెప్తున్నాడా అంటే ఇప్పుడు ఆ బండి అతను లేడంట, అందుకని మళ్ళీ నాకు వచ్చింది ఆ ఫోను. మళ్ళీ ఇప్పుడు నేను అదే కిరాయికి వెళ్తున్నాను. వాళ్ళు అక్కడ నుంచి అక్కడికి రెండు వేలు తీసుకుంటారు. ఏది మనకి రెండు నుంచి మూడు చోట్ల అయితే loading ఉంటుంది. ఈ మూడు చోట్ల loading చేసుకొని అక్కడికి వెళ్ళి దింపేసేస్తే మనకి ఆ రెండు వేలు ఇస్తారనమాట. కిరాయి కొంచెం తక్కువే, కానీ అలా పడేశారు. నలుగురితో పాటు మనమే వెళ్ళాల్సి వస్తుంది, తప్పదు కొన్ని కొన్నిసార్లు. అందుకని ఇప్పుడు నేను బయలుదేరి వెళ్తున్నాను. చూడండి, ఇది మా ఊరు పక్కన అనంతవరం అనే ఊరు ఉంది కదా, అక్కడ ముఠా వాళ్ళు ఉన్నారంట. వాళ్ళని ఎక్కించుకొని మా ఊరు రావాలి. మా ఊరు దాని పక్కనే పొందుగల అనే ఊరు. అక్కడికి వస్తే అక్కడ నుంచి మనకి loading అవుతూ ఉంటుంది. ఈ వీడియోలో మా loading ఎలా చేస్తున్నారు ఏంటి అనేది మీకు మేము చూపిస్తాను. కిరాయిలు తక్కువ తక్కువ అనుకోమాకండి. నలుగురితో ఎలా ఉంటే అలా వెళ్ళగలిగితేనే మనకి ఈ టైంలో కిరాయిలు ఉంటాయి, లేకపోతే అవి కూడా ఉండవు. కాబట్టి అందరూ ఎలా వెళ్తే మనం అలాగే వెళ్ళాలి. లేదు నేను ఒక్కడనే కిరాయిలు పెంచుతాను చేస్తాను అంటే మన బండి తిరగదు. ఆ రకంగా అయితే మనకి ఇప్పుడు సిచ్యువేషన్ ఉందన్నమాట. బయట ఎక్కడైనా సరే బళ్ళు పెరిగిపోవడం వల్ల కిరాయిలు అనేది బాగా తగ్గిపోయాయి. అది మెయిన్ రీజన్, అంతే, అంతకుమించి ఏం లేదు.
మొత్తం మూడు చోట్ల loading అని చెప్పాను కదా, అందులో ఫస్ట్ చోటకి అయితే మనం వచ్చాము. ఇక్కడ వాళ్ళు ఒక్కొక్క బ్యాగ్ కాటా పెడతారు. ఆ కాటా కూడా నేనే రాసుకోవాలి. ఆ కాటా రాసిన దాంట్లోంచి ఒక కేజీ తరువు కింద తర్వాత తీసేస్తారు. తీసేసి రైతుగా వచ్చిన డబ్బులు ఎంతో అవి ఇచ్చేస్తారు అనమాట. ఆ కేజీ కూడా ఎందుకంటే మనకు ఆ పైన సంచి ఉంటుంది కదా, ఆ సంచి మందం ఒక కేజీ బరువు అయితే తీసేస్తారు దాంట్లో నుంచి. అది ఆయన మార్క్ రాసుకుంటున్నాడు అక్కడ. మార్క్ రాసిన తర్వాత కాటా పెట్టి మనకు బండిలో ఎక్కిస్తారు. ఇప్పుడు మనం ఇంకొక చోటకి వెళ్తున్నాం, అక్కడ load అయిపోయింది. ఇక్కడ ఈ ప్లేస్ చూడండి, అసలు బండి వెళ్ళటానికి కూడా చాలా ఇబ్బందిగా ఉంది ప్లేసు. ఆ ప్లేస్లోంచి తీసుకెళ్తున్నారు. లోపల దారి అయితే అసలు ఏం బాగోలేదు.
స్లోగా పోతే కొద్దిగా తప్పుకుంటాను, ఏం లేదు.
వాళ్ళే మధ్యలోకి వస్తారు.
అద్దం చూడు, ఆయన కాడ పోయాక. కూర్చోండి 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 కూర్చోండి.
చాలా ఆనందం.
ఆ అబ్బాయి వచ్చేవాడేనా బైక్ అబ్బాయా?
ఎవరు బైక్ అతను కాదు, ఆయన మన వెనకాల వచ్చాడు. మరి
డొంకే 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 పోవాలా.
ఎటు ఇటా
కరెంటా కరెంటా
ఇంత దూరంలో ఆడేసి వచ్చారు.
ఇంకెదరుంది వాలోకం.
ఓ ఇంకా ఎదురు పోవాలి అట్లా ఆయన.
ఆ మూల పోవాలా తోటలు.
అమ్మ.
అక్కడ ఖాళీ చేను ఉంది, దాంట్లో ఎక్కి అది అరిసిపోవాల.
ఈ రెండో పాయింట్కి ఇంక మనం వెళ్తూనే ఉన్నాం. కొంచెం దూరం వచ్చిన తర్వాత ఇక్కడ చూడండి, మొత్తం పచ్చేనులోంచి తీసుకెళ్ళరామన్నారు. నేను బండి రాదని చెప్పినా కానీ వాళ్ళు ఏం చేయలేమన్నా ఇక ఇదే ఉంది, ట్రాక్టర్లు కూడా ఇప్పుడు అవైలబుల్గా లేవు, బండి load అవ్వాలంటే రావాల్సిందే అన్నారు. ఇంకేం చేస్తాం, చచ్చినట్టు చిన్నగా దాంట్లోంచి వెళ్ళాము. ఇట్లాంటివి ఫస్ట్ పెట్టాలా?
ఏం చేస్తుంది
ఏంటది
ఈ చిన్న దిగేది దాకా
ఇక్కడ దిగేదే ఇక్కడ నుంచి
ఇదైతే? ఇటు పొలం ఉందిగా.
ఏ వెళ్ళేటప్పుడు ఇబ్బంది, వచ్చేటప్పుడు దిగేది.
కాయ సైజు రాలా, ఇది గట్టి కాయ అయింది.
టమాటా.
గోళీలు చెట్లు డొంకాయరా రాజాకి తోటలో చెట్లు అనుకుంటా.
ఫైనల్గా ఎలాగో అలా భయపడతా నేను అదే పత్తి చేనులోంచి వచ్చేసాను. బండి అయితే ఎక్కడ ఆగలేదు, ప్రశాంతంగా వచ్చేసింది. ఇక్కడికి వచ్చిన తర్వాత ఇక్కడైతే ఈ బ్యాగ్స్ అయితే ఎక్కిచ్చేశారు మనకు బండిలో. మొత్తంగా ఒక ఎనభై దాకా ఉన్నాయన్నారు. మరి చూద్దాం ఎన్ని ఎక్కిస్తారో. అవి ఇంకో చోటుకి వెళ్ళాలి మనం, అక్కడికి వెళ్ళి అక్కడ కూడా load చేసుకుని వెళ్ళిపోదాం.
ఆయన లాక్కోవాలి కదండి, ఇక్కడ రా ఇక్కడ రా అంటూ. ఇప్పుడు నుంచోవాలి, ఇక్కడ ఎత్తుకొని నుంచోవాలి గంట సేపు.
ఓయ్ లాగా.
మోపు ఉంటుంది, బరువు తగ్గిద్దని అది కూడా తెలుసా.
మొత్తం మీద మన బండిలో ఎనభై రెండు బ్యాగ్స్ అయితే ఎక్కించారు. చూడండి, మొత్తం ఎనభై రెండు బ్యాగ్స్ ఎక్కించిన తర్వాత మనకు load అయితే ఈ విధంగా ఉంది. మొత్తం మోకులు కూడా కట్టించేశాను. నీట్గా కడతారు ఇక్కడ వాళ్ళు అయితే, ఏ ఇబ్బంది లేకుండా. మోకే కాకుండా లోపల మళ్ళీ సంచులకి కూడా చిన్న చిన్న టాకాలు అంటాం మేము, వాటితో ముడేస్తారనమాట బయటికి రాకుండా. సో మనకి ఇంకా load ఎటు జారే అవకాశం లేదు. వెళ్ళేదాకా కూడా సేమ్ ఇట్లాగే ఉంటుంది. ఇక ఈ load వేసుకొని ఇంక నేను బయలుదేరుతా.
load అయిపోయింది. టోటల్గా ఎనభై రెండు బ్యాగ్స్ అయితే ఎక్కినాయి మన బండిలో. ఎనభై రెండు అంటే మొత్తం కలిపి కూడితే ఇరవై ఏడు క్వింటాల నలభై కేజీలు అయితే వచ్చింది. అంటే రెండు పాయింట్ ఏడు టన్నులు అనమాట. కొంతమంది క్వింటాలంటే అర్థం అవ్వట్లేదంట. ఒక కింటా అంటే వంద కేజీలు, టన్ అంటే వెయ్యి కేజీలు. రెండు పాయింట్ ఏడు టన్నులు వచ్చింది మనకి వెహికల్లో మొత్తం. అంటే ఇవి బ్యాగ్స్ కొన్ని వెయిట్ తక్కువ వచ్చినాయి, ముప్పై కేజీలు, ఇరవై ఎనిమిది కేజీలు అలా వచ్చినాయి కొన్ని, కొన్ని ఏమో నలభై కేజీలు అలా వచ్చినాయి. అన్నీ కలుపుకుంటే మాత్రం అంత. ఇప్పుడు నేను దారిని బడి వెళ్తున్నా. ఇప్పుడు మన టైం వచ్చేసి ఐదు గంటల యాభై నిమిషాలు అయింది. చూడండి, ఇదంతా మా ఊరే. ఇక్కడ నుంచి రైట్కి వెళ్తే మా ఇంటికి వెళ్తాం, ఏడే దగ్గరే.
అండ్ నేను అక్కడ నుంచి బయలుదేరి మైలవరం వచ్చి ఆగాను. మన బొలెరో బాబాయ్ పిలిచి టీ తాగుదాం ఆగమంటే ఇక్కడ ఆగాను అనమాట. టీ తాగేసి ఇక నేను బయలుదేరిపోయి వెళ్తున్నాను. ఈ టైంలో వెళ్తే ఏంటంటే మనకి ఆర్టీఓలతో కానీ మిగతా ఎవరితోనో కానీ ప్రాబ్లం ఉండదు. ఇప్పుడు టైం ఎంత అయిందంటే ఆరు గంటల నలభై ఐదు నిమిషాలు అయితే అయింది. ఈ టైంలో వెళ్తే దాదాపు ఎవరు ఉండరని ఒక హోప్తో నేను వెళ్తున్నాను. ఎందుకంటే మనది కొంచెం హైట్ load కదా, ఎవరైనా ఆపే అవకాశాలు అయితే కొంచెం ఎక్కువగా ఉంది. అందుకని నేను కొంచెం చీకటి పడ్డాకే బయలుదేరాను అనమాట. ఫైనల్గా మనం cold స్టోరేజ్కి వచ్చేసాము. ఇవన్నీ cold స్టోరేజ్లో గంట ఇక్కడ ఇబ్రహీంపట్నం రింగ్ దగ్గర coldstorage ఉంటే అక్కడికి వచ్చి బండి పెట్టేశాను అనమాట. అండ్ ఆ తర్వాత ఇప్పుడు మనం ఓడదీసిన తాళ్ళన్నీ ఇక్కడ మడతేసుకోవాలి. నేను ఈలోపు ఆ తాళ్ళు మడతేసుకుంటా ముఠాళ్ళు వచ్చేదాకా. ఇప్పుడు ముఠా వాళ్ళు వచ్చారు, స్పీడ్ స్పీడ్గా వాళ్ళే దింపేశారు. మామూలుగా వాళ్ళ మామూలు అయితే వాళ్ళకి మనకి ఇచ్చే మామూలు పగటిపూట అయితే యాభై రూపాయలు అంట, నైట్ వస్తే వంద రూపాయలు అంట. ఫిక్స్డ్ చేస్తారు వాళ్ళు. నేను ఏడ్చుకుంటా ఇంకొక యాభై రూపాయలు పెంచి ఇచ్చాను, వాళ్ళు కష్టపడేవాళ్ళు కదా అని. నేను ఇట్లాగా తొమ్మిదింటికి బండి అన్లోడ్ చేసుకొని వస్తామంటే ఇక్కడ జీకుంటూరు బైపాస్ దగ్గర నాకు ఒక బండి కనిపించింది అనమాట. నేను దాన్ని ఓవర్టేక్ చేశాను. చూడండి, ఐరన్ వేసుకొని వస్తుంది. పాపం మనోడు ఎంత వేసాడో ఏంటో నాకైతే తెలియదు, కానీ వెనకాల పైపు వంగిపోయి సైడ్ నుండి రెండు తడికల్ని లోపల లాక్కొని వచ్చేసింది ఆ పైపు. చాలా ఇబ్బంది పడతా చాలా స్లోగా వెళ్తున్నాడు మనోడు. మూడో గేర్ వేసుకుని వెళ్తున్నాడు. మరి ఎక్కడికి వెళ్ళాలో కూడా నాకు తెలియదు, అడుగుదాం అనుకున్నాలే కానీ ఇంకా ఆయన ఆగే పరిస్థితి లేదు. చూడండి, వెనకాల మనకి ఇది ఉంటుంది కదా స్టెప్నీ టైరు, ఆ టైర్తో మోపు పెట్టుకొని ఆయన ఇంకెక్కడ వంగకుండా జాగ్రత్త చూసుకొని వెళ్ళారు. పాపం ఆయనకి తడికలు పోయినాయి, ఆ పైపు పోయినాయి, అన్నీ పోతాయి ఇక ఆయనకి. కానీ అలాంటి లోడ్లు వేసేటప్పుడు మాత్రం చాలా జాగ్రత్తగా ఉండండి అబ్బా, ఎందుకంటే ఐరన్ లోడ్లు చాలా డేంజరు. బండిని కూడా అవి ఈజీగా పడేస్తూ ఉంటాయి ఏదైనా కార్నర్లో కానీ అలాంటి చోట్ల. ఓకే, జాగ్రత్త, సేఫ్గా డ్రైవ్ చేయండి. ఇదే మన ఈరోజు వీడియో. మళ్ళీ మనం నెక్స్ట్ వీడియోలో కలుద్దాం. ఇప్పుడు దాకా మీరు చూసారంటే మీకు నచ్చిందనే చెప్పేసి నేను అనుకుంటున్నా. ఇలాంటి వ్లాగ్స్ ఇంకా చూడాలి అనుకుంటే మన ఛానల్ని తొందరగా సబ్స్క్రైబ్ చేసుకోండి అబ్బా. ఓకేనా, బాయ్ బాయ్.